వెనకొచ్చాను తమ్ముడు.
డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా అన్నదానం, వస్త్రదానం జరిగింది. గురువారం రామచంద్రపురం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో అనాథ శరణాలయాలలో ఉన్న వృద్ధులు, అనాథలకు, అలాగే పారిశుద్ధ్య కార్మికులు 200 మందికి కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్వివిఎస్ఎస్ చౌదరి, ఎండగండి చౌదరి సౌజన్యంతో ఏర్పాటు చేసిన వస్త్రాలను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా వస్త్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ మంత్రి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పేదరికం లేని సమాజం దిశగా కూటమి ప్రభుత్వం విశేష కృషి చేస్తుందని మంత్రి సుభాష్ అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ పాలనలో మంత్రి లోకేష్ తనదైన ముద్ర వేసుకున్నారని గుర్తు చేశారు. సుమారు 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి పార్టీకు జవసత్వాలు అందించారని కొనియాడారు. విద్యాశాఖ మంత్రిగా తనదైన శైలిలో పాలనపై పట్టు సాధించి పెను మార్పులకు శ్రీకారం చుట్టారన్నారు. మరోపక్క రాష్ట్రానికి 2 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చే విధంగా కృషి చేశారన్నారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని గాడిలో పెట్టేందుకు ఎనలేని కృషి చేస్తున్నారని ప్రశంసించారు. 6 మాసాల్లో గుంతలు లేని రోడ్లు నిర్మించామని మంత్రి సుభాష్ వెల్లడించారు. అనంతరం దివ్యాంగ చిన్నారులకు, పారిశుద్ధ్య కార్మికులకు అన్నదాన కార్యక్రమం చేశారు. సేవాభావంతో అన్నదానం, వస్త్రదానముకు సహకరించిన ఎండగండి చౌదరిని మంత్రి సుభాష్ ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారు, జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్, కూటమి నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన యువనేత, రాష్ట్ర మంత్రివర్యులు, IT శాఖ మరియు విద్యా శాఖ మంత్రివర్యులు 42వ పుట్టినరోజు సందర్భంగా ఎండగంటి చౌదరి గారు సుమారు 200 మందికి బట్టలు అలాగే భోజనం అన్ని పురమాయించడం జరిగింది. ఆయనకి ఎన్డీఏ కూటమి, రామచంద్రపురం ఎన్డీఏ కూటమి నాయకుల తరపున లోకేష్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత 5 సంవత్సరాలు ప్రతిపక్షం అవాక్కులు చవాకులు పేలాయి లోకేష్ గారి గురించి. ఆయన ఎప్పుడూ కూడా ఆ విమర్శలను కానీ, అలాగే ముఖ్యంగా లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరు ఎక్కువ తిడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేవారు. అలాంటి సందర్భాలు ఇవేం పట్టించుకోకుండా ఈ నిత్యం ప్రజల్లో ఉంటూ మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి తరఫున 94 స్ట్రైక్ రేట్తో 164 సీట్లు వచ్చినాయి అంటే మరి అందులో భాగం, ముఖ్యమైన భాగం మన నారా లోకేష్ గారని ఖచ్చితంగా చెప్పగలం. సుమారు 3000 కిలోమీటర్లు దాటి పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని నిరంతరం ఈ రోజు వరకు కూడా ప్రజల్లోనే ఉంటా. మరి 7 నెలల వ్యవధిలో ఈ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి అంటే అందులో నారా లోకేష్ గారిది చాలా కీలకమైన పాత్ర అని చెప్పగలం. ఆయన ఈరోజు దావోస్ లో ఉన్నారు అంటే కేవలం పుట్టినరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసుకుంటున్న మొదటి పుట్టినరోజు అయినప్పటికీ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం మరి ఆయన పుట్టినరోజు ఈ రాష్ట్రానికి దూరంగా ఉండి జరుపుకోవడం జరుగుతుంది. అంటే కమిట్మెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది మనం గమనించగలం. మరి అవాకులు చవాకులు పేలిన వాళ్ళందరికీ కూడా ఆయన ఏ రోజు కూడా ఆయన కానీ ChandrababuNaidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు ఒకటే చెప్పారు, మీరు అసలు విమర్శలు చెయ్యొద్దు, బూతులు మాట్లాడొద్దు, వాళ్ళలాగా మీరు అభివృద్ధి వైపే అడుగులు వేయండి, అభివృద్ధిని చేసే దిశగా అడుగులు వేయండి, మీరు కాంట్రవర్సీల్లోకి వెళ్ళొద్దు, ఎవరిని ఏమనొద్దు, వాళ్ళు ఏదో మాట్లాడారు అవినీతిని వదలొద్దు అలా అని అనే మాటలు మాకు తొలి క్యాబినెట్ లోనే చెప్పడం జరిగింది.
ఈరోజు ఎన్ని విమర్శించినా నేను ఖచ్చితంగా చెప్పగలను, జగన్మోహన్ రెడ్డి 10 నిమిషాలు లోకేష్ గారితో డిబేట్ లో కూర్చోగలడా అని నేను అడుగుతా ఉన్నాను. ఆయనకేం అవగాహన ఉండదు. మనం చూసాం కదా, విజయవాడ వరదల్లోకి వచ్చి అది నదో వాగో ఏంటో తెలియదు, ఆ గేట్లు ఎత్తేసారు, ఆ నదో వాగో తెలియకుండా పిచ్చి వాగుడు వాగాడు ఆయన. అలాగే ఈ మధ్యకాలంలో, మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని ప్రతిపక్ష నేతలు ఏవో నా గురించి మాట్లాడుతూ వచ్చారు.